చూస్తాం కదా.
ఎలా అనిపిస్తుంది అన్న?
ఈ సీజన్ మేబీ మనం అనుకున్నంత బజ్ అయితే లేకపోవచ్చు. ఎందుకంటే 1 or 2 అందరికీ ఫేవరెట్ అయిపోవడం మెయిన్ రీజన్. బేసిక్గా ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక 2 టీమ్స్ లాగా ఉండేవాళ్ళు. అటు సైడ్ కొంచెం టాప్, ఇటు సైడ్ టాప్. సో ఓట్లు ఎవరికి వేయాలి, ఎవరిని గెలిపించాలి, ఈ థాట్లో ఉండేవాళ్ళం కాబట్టి ఎక్కువ మంది చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు సీజన్ ఏంటంటే ఓన్లీ 1 or 2 వీళ్ళే విన్నర్ మెటీరియల్ అని ముందే ఫిక్స్ అయిపోయారు జనాలు. సో కాబట్టి మరీ అంత బజ్ లేదు, వేరే వాళ్ళు పట్టించుకుంటలేరు, వేరే వాళ్ళని అసలు వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కూడా లేదు బయట.
మీరెవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
నేను అంటే లాస్ట్ వరకు చెప్పలేని ఎగ్జాక్ట్ మ్యాటర్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే మెయిన్ kalyan కావచ్చు, thanuja, ఇమ్మానుయేల్, వాళ్ళ గేమ్ ఏంటంటే వీక్ వీక్కి డిఫరెన్షియేట్ అవుతుంది. ఒక వీక్ బాగా ఆడతారు, ఒక వీక్ ఏదో ఒక లో అవ్వడం. సో అప్పుడు ఏంటి ఓట్స్ కూడా షేర్ అవుతున్నాయి, ఈక్వల్గా పడుతున్నాయి. ఒకరు ఒక వీక్ జెన్యున్గా ఆడతారు, ఇంకో వీక్ ఆడరు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో అవి బేస్ చేసుకొని లాస్ట్ వీక్ వచ్చేసరికి వన్ సైడ్ అవ్వచ్చు. బేసిక్గా ఒకప్పుడు వన్ సైడ్ అయిపోయేది, 10th week 9th week వచ్చేసరికి వీడు విన్నర్, వీడే విన్నర్, వేరే వాళ్ళు ఉన్నా లేకపోయినా వీడే విన్నర్ అనే టైప్లో ఉండేది. బట్ ఇప్పుడు అలా లేదు సీజన్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవసరం అంటారా? కాదంటారా? ఎందుకంటే ఫస్ట్ ఉన్న వాళ్ళని బయటికి పంపించేసి తర్వాత వాళ్ళని మళ్ళీ లోపలికి తీసుకోవడం ఎందుకు దీని
దాంట్లో ఏంటంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే టీఆర్పీ అక్క. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయట్లేదు, ఉన్న వాళ్ళంతా ఏదో సోది మొహాలు వేసుకొని వాళ్ళు ముచ్చట్లు పెట్టుకోవడం వగేరా వగేరా.
సపోర్ట్ వేసేసావుగా.
దీనివల్ల ఏంటి అంటే మెయిన్ టీఆర్పీ రానప్పుడు ఎందుకు ఉంచుకోవాలి వాళ్ళని? వాళ్ళకి శాలరీ లేదు ఎందుకు ఇవ్వాలి, వీక్లీ పేమెంట్స్ ఎందుకు ఇవ్వాలి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా వాళ్ళకి కూడా.
పర్లేదు పర్లేదు, పెట్టుకో అన్న, పెట్టుకో అన్న, దాంట్లో ఏముందన్న.
సో వాళ్ళని పంపించి ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళల్లో కూడా మొన్నటి వరకు మాధురి గారిని చాలా చాలా మంది నెగిటివ్ చేశారు, కేసులు పెట్టారు bigg boss మీద. బట్ ఆవిడే కంటెంట్ ఇస్తుంది, ప్రతి చిన్న విషయానికి రైజ్ అవుతుంది, గొడవ పడుతుంది, అదే కదా కంటెంట్. సో కాబట్టి ఆవిడని ఇప్పుడు వీకెండ్ ఎపిసోడ్లో కూడా nagarjuna గారు పద్ధతిగానే చెప్తున్నారు, ఆవిడ అరవట్లేదు. బేసిక్గా శివాజీ గారు సేమ్ టైప్ ఆఫ్ డైలాగ్ వాడినప్పుడు nagarjuna గారు ఎంత సీరియస్ అయ్యారు. నిన్న జరిగిన సేమ్ ఇష్యూ మాధురి గారు రీతుని ఉంది కదా డైలాగు, దానికి ఎలా రియాక్ట్ అయ్యారో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
అంటే
అంటే అరవడం అంటేనే హౌస్‌లో ఉండొచ్చంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్?
నాట్ అరవడం ప్రాపర్గా ఉంటుంది. ఇప్పుడు తన చుట్టూ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మాధురి గారు పాయింట్ పడ్డారు, ఎవరినైతే తన చుట్టూ తిప్పుకుంటే bigg boss హౌస్లో ఓట్స్ పడతాయి అనే పాయింట్ బట్టి మిగతా వాళ్ళకి ఆ లాజిక్ అర్థం కాలేదేమో. బయట చూసిన వాళ్ళందరికీ తెలుసు thanuja ఫేవరెట్ ఉంది, ఇమ్మానుయేల్ ఫేవర్గా ఉన్నాడు, kalyan ఇంకో 1 or 2 ఉన్నారు. వీళ్ళతో ఆవిడ క్లోజ్గా అవ్వడం మొదలెట్టారు. సో దాన్ని బట్టి ఆవిడకి బజ్ వస్తుంది. ఇప్పుడు మాధురి గారు వచ్చినా కూడా విత్ ఇన్ ఓట్లు గుద్దుతారు. ఈవెన్ thanuja లేకపోయినా ఇమ్మానుయేల్ లేకపోయినా ఆ ఓట్స్ అన్ని మాధురి గారికి పడేలాగే ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్.
అంటే బయట మాట్లాడుకొని అంటారా మీరేమన్నా?
అయితే
బయట అంటే ప్రతి ఒక్క టీంకి పిఆర్ఓ ఉంటారక్క, ప్రతి ఒక్కరికి ఓట్స్ చేయించుకుంటారు, సపోర్ట్ చేయించుకుంటారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళు ఆడే గేమ్ని బట్టి వీళ్ళు మారుతున్నారా లేదా అన్నది మనకి పాయింట్. ఇప్పుడు ఇమ్మానుయేల్ ఉన్నాడు, తనకి ఒక పిఆర్ఓ ఉండదు. thanuja ఉంది, తనుజకు పిఆర్ఓ ఉండదు. వాళ్ళు చేయాల్సినంత చేస్తారు. కాకపోతే లోపల ఉన్న కంటెంట్, వాళ్ళు ఇచ్చే కంటెంట్ని బట్టి వీళ్ళు సపోర్ట్ చేస్తారు, అంతే తప్ప వాళ్ళు ఏమీ ఆడకపోతే వాళ్ళు నెగిటివ్ అయిన తర్వాత పిఆర్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళు
అయితే మాధురి గారు స్టార్టింగ్ వచ్చినప్పుడేమో thanuja అని బాండింగ్స్ పెట్టుకున్నారు. అది ఇది అసలు బాండింగ్ పెట్టుకునేదేంది? ఆడడానికి వచ్చారా? లేకపోతే బాండింగ్సా? కానీ కట్ చేస్తే ఆమె కూడా లోపలికెళ్ళి ఇప్పుడు ప్రెజెంట్ బాండింగ్స్‌తోనే అవుతున్నారు. మరి దానికేమంటారు?
ఇదే టాపిక్ ఈ వీకెండ్ అయింది బ్రో. ఇక్కడ ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే బాండింగ్స్ అనేవి నువ్వు నేను అనుకుంటే రావు, నేచురల్గా ఏర్పడేవి. ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతాయి కొన్ని. ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోవడం, మాధురి గారు ఆ అమ్మ ప్లేస్ రీప్లేస్ చేయడం కొన్ని కొన్ని. బట్ thanuja ప్రాపర్ గేమ్ ఆడుతుంది, ప్రాపర్ గేమ్ ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉంటుంది, ఎక్కడి వరకు మాట్లాడాలో అక్కడి వరకే మాట్లాడుతుంది. సో దాంట్లో తప్పేం లేదు కదా. తను మాట్లాడింది. ఇప్పుడు thanuja ఏదైనా కంప్లైంట్ చేయాలనుకో అరిచేస్తుంది తన పైన. బేసిక్గా అదే భరణి గారు ఉన్నప్పుడు ఇప్పుడు భరణి గారి మీద అరవలేదు, అదే నెగిటివ్ అయింది ఆవిడ. దాన్ని మార్చుకుంది, మంచి విషయమే కదా. ఇప్పుడు వాళ్ళంతా కలిసికట్టుగా ఉండి మనం కంటెంట్ ఇవ్వడమే కదా కావాలి, కొట్టుకోవడం కాదు కదా, నీకైనా నాకైనా.
ఇప్పుడు శ్రీజ గారు రీ ఎంట్రీ అంటున్నారు కదా! దాని మీద ఏమంటారు?
శ్రీజ రీఎంట్రీ 90% కన్ఫర్మ్ అయింది అని టాక్ అయితే ఉంది. మేబీ రేపు మండే వెళ్తుంది అన్నట్టు నడుస్తుంది. బట్ అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే
ఫైనల్‌గా 'bigg boss 9' హిట్టా ఫట్టా?
ఇప్పటికైతే పర్లేదండి, ఏదో అలా అలా నడుస్తుంది. బట్ చూడాలి.
అంటే 50 డేస్ అయిపోయింది కదా! మీకు కూడా ఒక క్లారిటీ అనేది.
50 డేస్ అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు, ఏదో సరదాగా చూసేద్దాంలే, దాని గురించి ఎందుకు మాట్లాడడం, ఈ టైప్ కొందరు ఉంటారు. కొందరు సీరియస్గా తీసుకుంటారు, ఏ మా ఓన్ అంటారా, మా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటారా, ఇలా సీరియస్ తీసుకుంటారు. అవి కొన్ని సీజన్లోనే నడుస్తుంది, ఈ సీజన్ అంతగా లేదు అనే ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే.